స్విట్జర్లాండ్ ప్రకృతి సౌందర్యం, క్రమశిక్షణకు ప్రతీక. కానీ ఇక్కడ అమలులో ఉన్న ఓ రూల్ గురించి వింటే ఆశ్చర్యపోతారు. రాత్రి పది తర్వాత టాయిలెట్ ఫ్లష్ చేయడం నిషిద్ధం. శబ్ద కాలుష్యాన్ని నియంత్రించాలనే ఉద్దేశంతో ఈ విచిత్రమైన నియమం అమల్లో ఉంది. ఫ్లష్ శబ్దం డెబ్బై నుండి ఎనభై డెసిబెల్స్ వరకు ఉండవచ్చని పరిశోధనలు చెబుతున్నాయి. కానీ అక్కడి ప్రభుత్వం రాత్రి వేళ ముప్పై ఐదు డెసిబెల్స్ వరకు మాత్రమే శబ్దానికి అనుమతి ఇచ్చింది. ఈ ఫ్లష్ రూల్ ఆ దేశ చట్టాల్లో లేకపోయినా అక్కడి అపార్ట్మెంట్లు, హౌస్ రూల్స్ లో ఇది స్పష్టంగా ఉంటుంది. స్విస్ ఫ్లష్ రూల్ అని పిలుస్తారు. ఎవరైతే ఈ రూల్ ను ఉల్లంఘిస్తారో, ఎప్పుడైతే పొరుగువారు ఫిర్యాదు చేస్తారో అప్పుడు ఫైన్ విధిస్తారు. దీని వలన పొరుగు వారితో విభేదాలు కలుగుతాయన్నది వాస్తవం. కానీ స్విస్ ప్రజలు రాత్రివేళ పూర్తి నిశ్శబ్దాన్ని కోరుకుంటారు. నిద్ర వారికి పవిత్రమైన సమయంతో సమానం. అయితే ఈ రూల్ ను ఇప్పటి యువత సరదాగా తీసుకుంటుంది. అర్ధరాత్రి వేళ టాయిలెట్ కు వెళ్లాల్సి వస్తే పరిస్థితి ఏమిటి అని ప్రశ్నిస్తూ వింత వింత మీమ్స్ ను ట్రోల్ చేస్తున్నారు.